నమః. వృశ్చిక రాశి వారు వెంటనే ఈ స్త్రీతో సంబంధం పెంచుకోండి. మీ లైఫ్ని సెటిల్ చేయబోతుంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. ఈ క్షణమే తెలుసుకోవాల్సిన నిజం. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారి లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా తెలివిగా ఆలోచిస్తారు. అలానే నిర్ణయాల పరంగా ఎవ్వరి మీద కూడా ఆధారపడడానికి అయితే ఇష్టపడరు. స్వతంత్రంగా ఉండాలని అనుకుంటారు. ఒకరి కంట్రోల్లో ఎప్పుడూ కూడా ఉండరు. అలానే వీరిలో స్థిరత్వం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఎప్పుడు కూడా చాలా గోప్యంగా ఉంటారు. తన విషయాలు ఏవి కూడా బయటకు అస్సలు చెప్పడానికి ఇష్టపడరు. కానీ స్వభావ రీత్యా ఇతరుల విషయాలు తెలుసుకోవాలనే కుతూహలం ఈ వృశ్చిక రాశి వారిలో అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు అయితే అస్సలు తీసుకోరు. వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా వరకు కూడా కొన్ని మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఒక స్త్రీ వల్ల మీ లైఫ్ సెటిల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ స్త్రీ సలహాను పాటించడం కానీ లేదా ఈ స్త్రీ చేసేటువంటి సహాయం ఏదైతే ఉందో దీనివల్ల మీ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే రాశి వారికి కోపం చాలా తక్కువగానే ఉంటుంది. కానీ ఒక్కసారి కోపం వచ్చినట్లయితే దాన్ని ఆపడం మాత్రం ఎవ్వరి తరం కాదు. వీరు ఎవరినైనా పగ తీర్చుకోవాలంటే, ఎవరికైనా తగిన గుణపాఠం చెప్పాలి అంటే అస్సలు విడిచిపెట్టరు. వీరిలో ప్రతీకార గుణం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి వీరితో వివాదాలు పెట్టుకోకపోవడమే మంచిది. అలానే డబ్బు విషయంలో ఆలోచించే ఖర్చులు చేస్తారు. జీవిత భాగస్వామి విషయంలో కూడా చాలా క్లారిటీగా అయితే రాశివారు ఉంటారు. రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార విషయంలో విశేషమైన మార్పులు అయితే చూస్తారు. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడం కానీ ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలను వృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార విషయాల్లో ఈ సమయంలో పెట్టుబడుల పరంగా మాత్రం బాగా కలిసి రాబోతున్నాయి. నూతనంగా పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని పెట్టండి. అంటే పెట్టుబడులు కలిసి వస్తే కానీ ఇతరుల మీద ఆధారపడవద్దు. ఎవరైనా చెప్తే దాన్ని గుడ్డిగా నమ్మేసి పెట్టుబడి పెట్టడం కానీ లేదా పెట్టుబడి పెట్టేసి వారి మీద కార్యనిర్వహణ ఉంచేయడం ఇటువంటివి మాత్రం అనుకూలంగా ఉండవు. మీరు స్వయంగా మీరు తెలుసుకొని అలానే మీరు స్వయంగా బాధ్యత తీసుకోగలిగిన అనుకుంటేనే పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో చాలా వరకు అనుకూలంగా ఉండబోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. అలానే స్కాలర్షిప్ల కొరకు చేసేటువంటి ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులు రాసినటువంటి పరీక్షల్లో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించడంతో పాటుగా తర్వాత ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే దానిపై కూడా మంచి క్లారిటీతో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. కళారంగ పరంగా దినదిన అభివృద్ధి అయితే చూస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ సమయంలో ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా సంతానపరమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అనుకూలిస్తాయి. అలానే గుండె సంబంధిత వ్యాధులు, శ్వాస సంబంధిత వ్యాధులతో బాధపడేవారు కూడా ఈ సమయం చాలా వరకు కూడా ఉపశమనం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగ పరంగా మీకు ఒక స్త్రీ ద్వారా సహకారం కానీ లేదా సలహా కానీ లభిస్తుంది. అయితే దీని విషయంలో మాత్రం మీరు తెలివిగా ఆలోచించుకుని ఆ స్త్రీ చెప్పినట్టు కనుక చేసినట్లయితే అనుకూలమైన ఫలితాలు పొందుతారు. కానీ కొంతమంది వ్యక్తులు మాత్రం ఆ స్త్రీ మాట నమ్మవద్దని, లేకపోతే వారి ద్వారా మీకు ఎటువంటి ఉపయోగం ఉండదని ఇలా మీకు వారి గురించి తప్పుడుగా ఎక్కించడం జరుగుతుంది. వారి మాటలు నమ్మి కనుక మీరు చేస్తానన్న సహాయం వదులుకున్నట్లయితే తర్వాత మీరే బాధపడే పరిస్థితులు అయితే ఉంటాయి. కొంతమంది మీతో ఆ స్త్రీ ఉన్నటువంటి చనువు కానీ మీకు వారికి మధ్య ఉన్నటువంటి స్నేహాన్ని, బంధుత్వాన్ని చూసి ఓర్వలేక ఏదో ఒక విధంగా దూరం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వారి గురించి మాత్రం మీరు అస్సలు పట్టించుకోకండి. అలానే అటువంటి వారి మాటలు కూడా నమ్మవద్దు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు చక్కగా కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా మార్పులు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబ పరంగా సంబంధాలు అనేవి ఈ సమయంలో మెరుగుపడతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒక చోట ఉండి కార్యక్రమాలు, శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. అలానే జీవిత భాగస్వామి విషయంలో కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. జీవిత భాగస్వామికి మీకు మధ్య ఏమైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే సంతానం విషయంలో వారి వివాహం చేయడానికి, వారిని కెరియర్ పరంగా సెటిల్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో వివాహ విషయంలో కూడా చాలా వరకు ప్రేమ విషయాలు బాగా కలిసి వస్తాయి. అంటే ప్రేమ వివాహాలు జరగటం కానీ, ప్రేమికులు ఎవరైనా విడిపోయిన వారు ఉంటే వారు కలిసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా చాలా చక్కగా ఉండబోతుంది. నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకున్న వారు కూడా సమయం బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు.
అలానే రాజకీయ పరంగా ఎవరైతే ఈ సమయంలో కొన్ని ప్రణాళికలు వేసుకొని కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారు కోరుకున్న విధంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. రాజకీయస్తులకు ఆర్థిక పరంగా కూడా చాలా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు మాత్రం విశేషమైన మార్పులు పొందుతారు. కళారంగ పరంగా మీదే పై చేయి కింద ఉంటుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే కళాకారులు ఈ సమయంలో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే నూతన ఆదాయ మార్గాలు కనుగొంటారు. అయితే ఖర్చులు అనేవి కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఆదాయం వచ్చినా కూడా దానికి తగ్గట్టుగానే ఖర్చులు ఉంటాయి. కొన్ని అనవసర ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖర్చుల విషయంలో మీరు కొంచెం నియంత్రణ చేసుకోవాల్సి ఉంటుంది. డబ్బు విషయంలో ప్రణాళికలు వేసుకొని పొదుపు చేసుకున్నట్లయితే మీకు భవిష్యత్తులో వచ్చేటువంటి సమస్యలు ఎదుర్కోవడానికి బాగా ఉపయోగపడుతుంది. అలానే ఈ సమయంలో మీరు ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి కొన్ని రుణాలు అయితే తీరుస్తారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా కూడా పురోగతి అయితే ఖచ్చితంగా సాధిస్తారు. కెరియర్ పరంగా సెటిల్ అవ్వడానికి చేసేటువంటి ప్రయత్నాల్లో కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదురవుతాయి. కానీ ఖచ్చితంగా సెటిల్మెంట్కి సంబంధించిన వార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. స్థిరాస్తులు కొనుగోలు కానీ లేదా గృహ నిర్మాణం, గృహ మార్పులకి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవైతే 100కి 100% కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా చేయలేకపోతున్నటువంటి తీర్థయాత్రలు, విహారయాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వృశ్చిక రాశికి సంబంధించిన వారు ఒక అతిపెద్ద శుభవార్త కూడా వింటారు. ఇది విద్య లేదా ఉద్యోగ విషయాల్లో బాగా మీకు ఎక్కువగా వినే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.